Welcome to MRR news. Bulletin ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పోలీసుల తర్వాత రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. 3వ నెల రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. కేసు కట్టాము. తర్వాత ఇంకో నెల రోజులు మనం ట్రేస్ చేయడం జరిగింది. ఆమెను తీసుకొచ్చి.
మళ్ళీ ఇప్పుడు ఎప్పుడు వచ్చారు సార్ మీరు?
ఇప్పుడు ఈ యేసు అనే అతనికి ఆల్రెడీ ఆమెతో వేరే అమ్మాయితో ఉంటున్నాడు కదా సార్.
అవును,
మరి ఫస్ట్ ఆమె మీదకి అంటే ఫస్ట్ ఆమె వెళ్ళిపోయింది, పాప వెళ్ళిపోయింది, మళ్ళీ ఇప్పుడు వచ్చి కంప్లైంట్ ఉంటుంది ఏంటి?
అదే ఇప్పుడు వచ్చి అడిగితే అమ్మాయిని తీసుకుని వెళ్ళి రండి అని చెప్పాము. వెళ్ళి చెప్పడానికి వాళ్ళు ఏంటంటే అతను అక్కడ రావడానికి ఆసక్తి తీసుకురమ్మని చెప్తాడు అమ్మాయిని. అమ్మాయి నేను రానంటుంది. మా బలం తీసుకురాలేదు
ఏజ్ ఎంత ఉంటుంది సార్?
అమ్మాయికి 15 ఏళ్ళు అని చెప్పాడు. మిస్సింగ్ కేసు మీకు పేపర్ కూడా ఇచ్చాడు, హైకోర్టులో వేసాడు. వాళ్ళు ట్రేస్ అయ్యాక మేము చూస్తాం. జనరల్గా ఎట్లా చేస్తాం, పోలీసు ఇన్వెస్టిగేషన్ నడుస్తూ ఉంటుంది. వాళ్ళ ఫోన్ నెంబర్స్ ద్వారా, వాళ్ళ ఫ్రెండ్స్ నెంబర్స్ ద్వారా అట్లా దాదాపు 20-30 నెంబర్స్ ట్రేస్ చేసాము. 2-3 మంత్స్ ఈ మధ్యలో చాలా చాలా గందరగోళం చేశారు. హైకోర్టులో కూడా వేశారు. తర్వాత పట్టుకున్నాము, తీసుకొచ్చాము, కేసు కట్టాము. వాళ్ళ అబ్బాయి మీద అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరిగింది. ఇట్లా మిస్సింగ్ కేసులు ఎమ్మటే అంటే వాళ్ళకి ఆతృత, మన పిల్ల పోతే మనకి ఎట్లా ఉంటుందో వాళ్ళకి టెన్షన్ ఉంటుంది అని వాళ్ళు టెన్షన్గా మాట్లాడుతుంటారు. ఈ విషయంలో అయితే ఆల్రెడీ వాళ్ళు తీసుకురావడం జరిగింది. వాళ్ళు మేము రాము అనే మాట చెప్పడం జరిగింది.